అందరికీ welcome back to Sravani current affairs. ఈరోజు వీడియోలో న్యూస్ పేపర్లో వచ్చిన మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్స్ని మేము ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియో లాస్ట్ వరకు చూడండి. నేడు అనగా మార్చ్ 21న అంతర్జాతీయ అటవీ దినోత్సవం. ఈ వీడియోలో అంతర్జాతీయ అటవీ దినోత్సవం వెనుక ఉన్న చారిత్రక నేపథ్యం ఏంటిది, అసలు ఈ రోజును ఏ రోజున జరుపుతారు, అలాగే ఈ 2025 అంతర్జాతీయ అటవీ దినోత్సవం థీమ్ ఏంటిదో తెలుసుకుందాం. ఫస్ట్, అంతర్జాతీయ అటవీ దినోత్సవాన్ని World Forestry Day, International Day of Forests అని అంటారు. ఏటా మార్చి 21న నిర్వహిస్తారు. దృఢమైన వృక్షాలు, పొదలతో కూడిన విశాల భూభాగాలను అడవులుగా పేర్కొంటారు. ఇవి అనేక జీవజాతులకు ఆవాసాలుగా ఉంటాయి. జీవ వైవిధ్యం, పర్యావరణ సమతౌల్యతను కాపాడటంలో ఇవి ముఖ్య భూమిక పోషిస్తున్నాయి. అడవుల వల్ల కలిగే ప్రయోజనాలను ప్రజలకు తెలియజేయడం, వాటి నిర్వహణ, పరిరక్షణ, అభివృద్ధిని ప్రోత్సహించడం ఈరోజు ముఖ్య ఉద్దేశం. ఈ రోజు వెనుక ఉన్న చారిత్రక నేపథ్యం ఏమిటంటే, భవిష్యత్ తరాల వారికి అడవుల ప్రాముఖ్యాన్ని తెలపాలనే లక్ష్యంతో ఐక్యరాజ్య సమితికి చెందిన Food and Agriculture Organization March 21న world forest డేని నిర్వహించాలని భావించింది. 1971లో జరిగిన FAO 16వ సర్వసభ్య సమావేశంలో అన్ని దేశాలు దీన్ని ఆమోదించాయి. తర్వాత 2012 నవంబర్ 28న ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ మార్చ్ 21న అంతర్జాతీయ అటవీ దినోత్సవంగా జరుపుకోవాలని అధికారికంగా తీర్మానించింది. ఈ 2025 అంతర్జాతీయ అటవీ దినోత్సవం థీమ్ ఏంటిది అని అంటే అడవులు ఆహారం, ఫారెస్ట్ అండ్ ఫుడ్ అనే థీముతో ఈసారి జరిపారు. నెక్స్ట్ టాపిక్ వచ్చేసి ఆనందమయ దేశాల్లో 118వ స్థానంలో భారత్, వరుసగా 8వసారి అగ్రభాగాన ఫిన్లాండ్. వరల్డ్ హ్యాపీనెస్ రిపోర్ట్ని ఇటీవల విడుదల చేశారు. బుల్లి దేశమైన ఫిన్లాండ్ వరుసగా 8వసారి ప్రపంచంలోనే అత్యంత ఆనందమయ దేశంగా అగ్రస్థానంలో నిలిచింది. మార్చ్ 20న అంతర్జాతీయ ఆనంద దినోత్సవాన్ని పురస్కరించుకొని ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయంలోని వెల్ బీయింగ్ రీసెర్చ్ సెంటర్ ఆనందమయ దేశాల జాబితా 2025ను గురువారం విడుదల చేసింది. గతేడాది 120వ స్థానంలో ఉన్న భారత్ 8 స్థానాలు ఎగబాకి 118వ ర్యాంక్ సాధించింది. Nepal 92 place, China 68th place, Pakistan 109 place, నెక్స్ట్, ఈ విషయంలో మనకన్నా మెరుగైన స్థితిలో ఉన్నాయని నివేదిక పేర్కొంది. శ్రీలంక 133వ స్థానము, బంగ్లాదేశ్ 134 స్థానాలతో వెనుకబడి ఉన్నాయి. అమెరికా ఈ జాబితాలో 24వ స్థానంలో నిలిచింది. ఆఫ్ఘనిస్తాన్ మరోసారి జాబితాలో ఆఖరి 147వ స్థానంలో నిలిచింది. హమాస్తో యుద్ధం చేస్తున్నప్పటికీ ఇజ్రాయిల్ 8 టాప్ 10లో చోటు దక్కించుకుంది. కుటుంబాల ఆనందాలు పెంచేలా కలిసి భోజనం చేసే సంస్కృతిపైన నివేదిక దృష్టి పెట్టింది. భారతీయులు వారానికి సగటున 4 రోజులు మాత్రమే కలిసి చేస్తుండటంతో ఈ విభాగంలో భారత్ 132వ స్థానంలో నిలిచింది. మన దేశంలో పెరుగుతున్న పట్టణీకరణకు, మారుతున్న ప్రజల జీవన శైలులకు ఇది అద్దం పడుతుంది. టాపిక్ వచ్చేసి అట్టహాసంగా మిస్ వరల్డ్ పోటీలు, 140 దేశాల నుంచి యువతుల రాక. మిస్ వరల్డ్ పోటీలకు ఆతిథ్యం ఇచ్చేందుకు రాష్ట్రం సిద్ధం అవుతుంది. ఈ ప్రతిష్టాత్మక కార్యక్రమం తెలంగాణ జరూర్ ఆనా, తెలంగాణకు తప్పక రండి అనే నినాదంతో మే 7 నుంచి 31 వరకు జరగనుంది. పోటీల్లో పాల్గొనడానికి ప్రపంచవ్యాప్తంగా 140 దేశాల నుంచి అందగత్తెలు తరలి రానున్నారు. అలాగే పోటీల ప్రారంభ కార్యక్రమం మే 10న హైదరాబాద్లోని గచ్చిబౌలి స్టేడియంలో, ముగింపు వేడుకలు అదే నెల 31న హైటెక్స్లో జరుగుతాయి. ఈ మధ్యలో రాష్ట్రంలోని చారిత్రక, ఆధ్యాత్మిక ప్రదేశాలకు యువతులను తీసుకెళ్తారు. మొత్తం 21 ప్రదేశాల్లో 23 థీములతో ఈవెంట్లు నిర్వహించేలా ప్రణాళికలను రూపొందించారు. ఈ మేరకు మిస్ వరల్డ్ పోటీల నిర్వాహకులు రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు, ఉన్నతాధికారులు మిస్ వరల్డ్ 2024 క్రిస్టీనా పిజ్కోవా తదితరులు గురువారం హైదరాబాద్లోని టూరిజం ప్లాజాలో 72 ఎడిషన్ మిస్ వరల్డ్ పోటీల పోస్టర్ను, తెలంగాణ పర్యాటక శాఖ వెబ్సైట్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి క్రిస్టీనా పోచంపల్లి ఇక్కత్ చీర కట్టుకొని వచ్చి ఆకట్టుకున్నారు. నెక్స్ట్ టాపిక్ వచ్చేసి సుదూర పాలపుంతలో ఆక్సిజన్. విశ్వం ఆవిర్భవించిన తొలినాళ్లలో ఏర్పడిన ఒక పాలపుంతలో ఆక్సిజన్, భార మూలకాలు ఉన్నట్లు ఖగోళ శాస్త్రవేత్తలు గుర్తించారు. ఇది భూమికి 1340 కోట్ల కాంతి సంవత్సరాల దూరంలో ఉంది. దీనిని ZGS Z140 అని పేరు పెట్టారు. విశ్వం పుట్టిన మొదట్లో కాకుండా అలా ముందుగానే పాలపుంతలు ఏర్పడినట్లు ఈ ఆధారాలు చెబుతున్నాయి. ఈ పాలపుంత పరిమాణం, దాని వెలుగు జిలుగులు వెలుగు జిలుగులు ఇప్పుడు ఆసక్తికరంగా మారాయి. ఇప్పటి వరకు 700 సుదూర పాలపుంతల్ని సర్వే చేయగా వాటిలో మూడో అతిపెద్దది ఇదేనని తేలింది. రేపు భూమి సూర్యుడికి మధ్యలో శుక్రుడు. భూమికి సూర్యుడికి మధ్యలో శుక్రుడు ప్రయాణించడం ఈ శనివారం కనిపించనుంది. అయితే ఈ వరుస క్రమాన్ని ప్రత్యేక పరిసరాలు లేకుండా చూడటం అత్యంత కష్టమని, అలాంటి ప్రయత్నం చేయవద్దని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. సూర్యుడి నుంచి వచ్చే వెలుగుల తేజస్సులో ఇది కనిపించదని షికాగోలోని అడ్లర్ ప్లానెటేరియానికి చెందిన మిషెల్ నికెల్స్ చెప్పారు. సూర్యుడి చుట్టూ భూమి, శుక్రుడు పరిభ్రమిస్తున్నప్పుడు 19 నెలలకోసారి ఇలాంటివి సంభవిస్తుంటాయని తెలిపారు. 23 వరకు ఆర్ట్ ఆఫ్ లివింగ్ ధ్యాన ఉత్సవం. ప్రపంచ అతిపెద్ద ధ్యాన ఉత్సవంగా పేర్కొనే హ్యాపీనెస్ వీకెండ్ అదనపు వారాంతం కార్యక్రమాన్ని ఈ నెల 20, 23 తేదీల మధ్య ఆర్ట్ ఆఫ్ లివింగ్ నిర్వహిస్తుందని, అంతరంగ శాంతికి, ఆనందానికి, ఆరోగ్యానికి రాజమార్గమైన ఈ ధ్యాన ఉత్సవంలో ప్రపంచవ్యాప్తంగా 180కి పైగా దేశాల్లోని కోట్లాది ప్రజలు పాల్గొంటున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ఆర్ట్ ఆఫ్ లివింగ్కు చెందిన సత్య యాప్ ద్వారా ఈ కార్యక్రమంలో గురుదేవ్ శ్రీ శ్రీ రవిశంకర్ ప్రత్యక్షంగా ధ్యానం చేయిస్తారు. హ్యాపీనెస్ వీకెండ్లో భాగంగా గురుదేవ్ అమెరికాలోని వాషింగ్టన్లో డీసీలో ఉన్న వార్నర్ థియేటర్లో హార్వర్డ్ యూనివర్సిటీకి ప్రొఫెసర్, రచయిత ఆర్థర్ బ్రూక్స్తో ముఖాముఖి సంభాషిస్తారు. ఎంఎఫ్ హుస్సేన్ చిత్రానికి 118 కోట్లు. ప్రసిద్ధ చిత్రకారుడు ఎంఎఫ్ హుస్సేన్ గ్రామయాత్ర పేరుతో గీసిన చిత్రానికి ఒక వేలం పాటలో 118 కోట్ల ధర లభించింది. హుస్సేన్ ఈ చిత్రాన్ని 1950లలో గీశారు. ఆధునిక భారతీయ చిత్రకళలో ఇది అత్యంత ఖరీదైన కళాఖండంగా ఈ చిత్రం రికార్డు సృష్టించింది. న్యూయార్క్ ప్రసిద్ధ వేదికలో క్రిస్టీలో ఈ వేలంపాటు ఈ నెల 19న జరిగింది. మరో ప్రసిద్ధ చిత్ర కళాకారిణి అమృత షేర్గిల్ 1937లో గీసిన the story teller అనే చిత్రానికి ముంబైలో 2023లో జరిగిన ఒక వేలం పాటలో 61.8 కోట్ల లభించాయి. హుస్సేన్ చిత్రం ఈ రికార్డును బద్దలు కొట్టింది. గ్రామయాత్ర చిత్రం హుస్సేన్ గీసిన ఉన్నతమైన చిత్రాల్లో ఒకటిగా ప్రసిద్ధి పొందింది. 14 అడుగుల కాన్వాస్ కలిగిన ఈ చిత్రం అప్పటికి కొత్తగా స్వాతంత్రం పొందిన భారతదేశంలో గ్రామీణ జనజీవన వైవిధ్యాన్ని తెలియజేస్తుంది. ఈ చిత్రాన్ని 1954లో నార్వే దేశానికి చెందిన డాక్టర్ లియాన్ ఎలియాస్ వొలెదార్స్కే కొనుగోలు చేసి 1954లో నార్వే దేశానికి ఒస్లో విశ్వవిద్యాలయ ఆసుపత్రికి అందజేశారు. చిత్రాన్ని అమ్మగా వచ్చిన మొత్తాన్ని ఒస్లో విశ్వవిద్యాలయంలో వైద్య విద్యా విద్యార్థులకు శిక్షణ ఇవ్వడానికి ఉపయోగిస్తారు.
నెక్స్ట్ టాపిక్ వచ్చేసి వయోవృద్ధుల కమిషన్ చట్టం తెచ్చిన తొలి రాష్ట్రం కేరళ. కేరళ ప్రభుత్వం సీనియర్ సిటిజన్ల కోసం ఒక కమిషన్ నియామకానికి చట్టం రూపొందించింది. ఇలాంటి చట్టం చేసిన మొదటి రాష్ట్రంగా కేరళకు ఖ్యాతి దక్కించిందని ముఖ్యమంత్రి పినరయి విజయన్ గురువారం నాడు వెల్లడించారు. వయోవృద్ధుల హక్కుల పరిరక్షణ, సంక్షేమం, పునరావాసాలకై ఈ కమిషన్ పనిచేస్తుందని ఆయన అన్నారు. వయోవృద్ధుల సంక్షేమాన్ని మనసారా కాంక్షించే విధానాలను మా ఎల్డిఎఫ్ కూటమి అవలంబిస్తుంది. పెద్దల సంక్షేమం కోసం పాటుపడుతున్న రాష్ట్రాల జాబితాలో ముందంజలో నిలిచిన రాష్ట్రంగా కేరళ ఈ విషయంలో మరో ఉదాహరణను అందిస్తుంది అని విజయన్ తెలిపారు. కేరళ శాసనసభ రాష్ట్ర సీనియర్ సిటిజన్ల కమిషన్ బిల్లుకు బుధవారం ఆమోదం తెలిపిందని ఆయన తన సోషల్ మీడియా పోస్ట్లో పేర్కొన్నారు. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి.